బండి సంజయ్ రాజకీయం మాట్లాడతాడు. చెల్లని ఓట్లంతా మెజార్టీ రాని ఎమ్మెల్సీ ఓడిపోతే రంజాన్ గిఫ్ట్ అంటాడు. ఏం మాట్లాడుతారు? ఇవాళ ఒకటే మాట అడుగుతా ఉన్నాం. నరేంద్ర మోడీ గారి స్పీచ్ ఉంది. ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్ననాడు డెబ్బై ముస్లిం మైనార్టీలకు ఈబీసీ రిజర్వేషన్ ఇచ్చినా నేను బయట చెప్పుకోలేదు, ప్రెస్ కాన్ఫరెన్స్ మా మార్ఫింగ్ కాదు వీడియో, ఏఐని వాడలేదు. ఇది నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి వీడియో. ఇది మీకు ప్రెస్ ప్రెస్ మీ అందరికి వాట్సాప్ గ్రూప్లో పెడతా చూడండి ఒక్కసారి. అరే ప్రైమ్ మినిస్టర్గా మాట్లాడిండు, నేను గుజరాత్ ముఖ్యమంత్రి ఉన్నాడు, నేను డెబ్బై ముస్లిం అల్పదాయక వర్గాలకు
ప్రైమ్ మినిస్టర్
వినిపి ఒకసారి వినిపి.
గుజరాత్ అమలు అవుతుంది. గుజరాత్
చిన్న ఆడియో
अपर बैकवर्ड नहीं, अब जैसे मेरे यहाँ गुजरात में
ఆడియో ఆడియో సౌండ్ కొంచెం సెల్ సౌండ్ అయితే
పెద్ద సౌండ్ పెట్టమ్మా.
मुस्लिम संप्रदाय में मैं समझता हूँ करीब सत्तर जातियां ऐसी हैं जो ओबीसी है, और मेरे गुजरात में जब मैं था उनको ओबीसी की कैटेगरी में बेनिफिट मिलता था, लेकिन कभी मैं मीडिया में नहीं देखा।
जो मैं था गुजरात में, సో it's clear, నేను గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, డెబ్బై ముస్లిం వర్గాలను ఓబీసీలో జాయిన్ చేసిన నేను చెప్పుకోలే, ప్రెస్కో చెప్తున్నాడు. నిన్ననాడు అంటే ప్రధానమంత్రి విషయంలో చెప్తున్నాడు. దీనికి చెప్పాలి బండి సంజయ్ గారు జవాబు. ఇవాళ ఏ రాష్ట్రంలో లేవండి ముస్లిం? ఢిల్లీలో లేవా? ఇలా ఢిల్లీలో బీజేపీ వచ్చింది, రద్దు చేసే టైం ఉందా? బొంబాయిలో, మహారాష్ట్రలో లేవా? ఇలా వాళ్ళ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో లేవని అడుగుతా ఉన్నాం. ఇలా అసలు వీళ్ళకు కనీస జ్ఞానం ఉంటే తెలంగాణలో గ్రామాల పుట్టినోడు తిరిగినోడు ఎవడైనా దూదేకులోళ్ళు ఇతర ముస్లిం వర్గాలు బీసీల నుంచి ఇవాళ కొత్తగా వచ్చినాయా? మీరు అడుగుతా ఉన్నారు ఒక చిన్న విచిత్రమైన ప్రశ్న బండి సంజయ్ గారు అడిగితే పది శాతం వాళ్ళకు పోతే కానీ మా గౌరవ శిరీష్ గారు అడుగుతారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే ఏబిసిడిజి కేటగిరీ ఉంది, ఎవరి పాపులేషన్ ప్రకారంగా క్యాస్ట్ వైజ్ డివైడ్ అవుతాయి. ముందు నలభై రెండు శాతం వచ్చింది తర్వాత కదా మాట్లాడాల్సింది. మేము ఇవాళ ఒకటే కోరుతాను, తెలంగాణ బలహీన వర్గాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండి మేము బిల్లు పెట్టినాడు ఇలా మిమ్మల్ని అడుగుతాను, భారతీయ జనతా పార్టీ ఈ ప్రశ్నలన్నీ శాసనసభలో శాసన మండలిలో చర్చ జరిగినాయి. దాని తదుపరి మీరు ఏకగ్రీవంగా తీర్మానానికి అమలు చేసారు. జాతీయ పార్టీ నేషనల్ స్టాండ్ ఒకటి, రాష్ట్రం స్టాండ్ ఒకటి ఉండద్దు. మీ ఎమ్మెల్యేలు శాసన మండలిలా శాసన సభ లోపల ఈ బిల్లును మేము ఏకగ్రీవంగా ఆమోదం చేస్తున్నామని మద్దతు ఇచ్చినారు.
మద్దతు చేసినారు. అసెంబ్లీ ప్రొసీడింగ్స్ ఇస్తాం, కేంద్ర పార్టీగా వాళ్ళ అనుమతి లేకుండా జరగలే. ఇలా వాళ్ళని అడుగుతా ఉన్నాం. ఇలా
కాదండి, నిన్న ప్రెస్ మీట్లో చెప్పారు, మేము దానికి ఆమోదం చేయలేదు, ముస్లింలు తొలగించాలని మేము ఆల్రెడీ ఇచ్చినామని.
తప్పు, ఇవన్నీ ఇవన్నీ వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఇయ్యాల బయట నడవదు. ఇవాళ ఆనాడు ఈ ఆర్గ్యుమెంట్స్ అన్ని కూడా డ్రామా, ఇది తప్పు. నేను అడుగుతాను ఇలా మీరు మీ పక్కన ఉన్నటువంటి మిత్రపక్షంతో ప్రభుత్వం ఏర్పడ్డ ఆంధ్రప్రదేశ్లో ఇలా మీరు ఈ రిజర్వేషన్కి సంబంధించి వ్యతిరేకించి తొలగించు, అప్పుడు తెలంగాణ దగ్గర రండి. మీరు ఇలా కలిసి ఉమ్మడి రాష్ట్రంగా ప్రభుత్వం ఉన్న దగ్గర తీసేయండి. నేను అంతకంటే ముందు అడుగుతానా, ఇలా బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు వీళ్ళంతా మీరు మంత్రులుగా ఉన్న నాడే బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకునే నరేంద్ర మోడీ గారు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ జనాభాల ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్, ఎకనామికల్గా ఉన్నటువంటి వాళ్ళు దేశం మొత్తం జనాభానే పన్నెండు పదమూడు శాతంలా వాళ్ళకు పది శాతం రిజర్వేషన్ ఇస్తా ఉన్నారు. ఏం పద్ధతి?